హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ధనలక్ష్మి. నిన్న 19th November రోజు జరిగిన కార్యక్రమం గురించి అయితే నేను మీతో మాట్లాడాలనుకుంటున్నా. నాకు వీలైన ప్రతిసారి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తాను. శ్రీరామ్ శ్రావణి ముఖేష్ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి అత్తమామలు అన్నాను. ఎందుకు అంటే మన హిందూ సంప్రదాయ ప్రకారంగా స్త్రీలను ముందు సంబోధిస్తాం. అంటే శ్రావణిని సంబోధించినప్పుడు వారి అత్తమామలు శ్రీరాము జలజ విజయపాల్ దంపతులు అని, ఇంకా అదేవిధంగా ముఖేష్ గారి తల్లిదండ్రులు వాళ్ళు కనుక మళ్ళీ ముఖేష్ గారి యొక్క సహోదరుడు అని సంబోధించాను, వెంకటేషు విజయవర్షిని దంపతులు. అదేవిధంగా ముఖేష్ యొక్క కుమారుడు గణేష స్కంద గారులైతే దాతలుగా ఉండి మనకు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థ తరఫున, మీ అందరి తరఫున, అనాథ అభాగ్యులు అవసరార్థులందరి తరఫున ఆ దంపతులకైతే వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మీరందరూ కూడా నిండు మనసుతో వారిని ఆశీర్వదించండి. వారు గత 2-3 సంవత్సరాలుగా మనం చేసే నిత్యాన్నదానం కోసమైతే సహాయం చేయడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఆ కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఎందుకంటే మన సంస్థలో జరిగే ప్రతి కార్యక్రమంలో వారి వంతు సహాయం ఉంటుంది. అంటే వారినైనా ఆశీర్వదించాలంటే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించవచ్చు. ఎందుకంటే ప్రత్యేకంగా నేను వారి కోసం చెప్తున్నానంటే మన సంస్థలో జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా వారి సపోర్ట్ రైస్ కోసం కావచ్చు, సలహా కోసం కావచ్చు, సహాయం కోసం కావచ్చు, ఇంకా దాతలు కొత్త వారిని ఇవ్వడం కోసం కావచ్చు, వాళ్ళైతే మనకు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా అదేవిధంగా వాళ్ళ పెళ్ళి ఎవరిదైతే వెంకటేష్ గారి వివాహం ఉందో ఆ రోజు కూడా మనకు ఆర్థికంగా వారు సహాయం చేసి నిత్యాన్నదానం కోసం హెల్ప్ చేయడం జరిగింది. ఎవరైతే శ్రీరామ్ విజయపాల్ గారు ఉన్నారో వారు పెరెక్క కుల సంఘ అధ్యక్షులుగా ఉన్నారు. ఇంకా తెలంగాణ సోషల్ వెల్ఫేర్ హైదరాబాదులో వాళ్ళు జాయింట్ డైరెక్టర్ కూడా పనిచేసి ఉన్నారు. కనుక ఈ ఫుడ్ విషయంలో ఎలాంటి అవసరాలు ఉంటాయి, ఇంకా మనమైతే నిత్యాన్నదానం చేస్తూ స్టూడెంట్స్ మధ్యలో కూడా కార్యక్రమాలు చేస్తుంటాం కదా, వాళ్ళకు మన సర్వీస్లో ఇంకా స్టూడెంట్స్కి ఫుడ్ ఇస్తున్నామంటే కూడా వాళ్ళకి చాలా మంచిగా అనిపించింది అనమాట. వాళ్ళు సోషల్ వెల్ఫేర్ జాయింట్ డైరెక్టర్గా ఉండి పనిచేసినప్పుడు స్టూడెంట్స్కి ఎన్ని కష్టాలు ఉంటాయి, ఫుడ్ విషయంలో ఎలాంటి అవసరాలు ఉంటాయి అనే విషయం వాళ్ళకి చాలా బాగా తెలుసు కనుక. ఇంకేంటంటే జలజ వదినమ్మ గారు వాళ్ళు కూడా మన సంస్థలో సర్వీస్ గురించి తెలుసుకొని చాలా సంతోషపడతారనమాట. కార్యక్రమము ఒక పెళ్లి రోజు అంటే మన సంస్థలో నిజంగా ఒక బంతి భోజనం పెళ్లిలో అయితే వందల మందికి ఎలాగైతే భోజనం పంచి పెడతామో మన సంస్థలో కూడా చక్కటి పంచభక్ష పరమన్నాలతో 2 కూరలు, చారు, వేడివేడిగా అన్నము, ఒక సామాన్య మానవుడు బ్రతకడానికి ఆరోగ్యకరమైన ఆహారం ఏదైతే కావాలో అది మన సర్వీస్లో ఇస్తాము అని మాత్రం వాళ్ళు గమనించడం జరిగింది. ఇంకా వాళ్ళు అందుబాటులో ఉంటే తప్పకుండా రావడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. అన్నయ్య వాళ్ళు విజయపాల్ జలజ వదినమ్మ వాళ్ళైతే అందుబాటులో లేకపోవడం వల్ల రాలేకపోయారు. ఇంకా కొన్నిసార్లు వాళ్ళ మిత్రులు, శ్రేయోభిలాషులు ఎవరైనా ఉంటే కూడా పంపించే ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకంటే కార్యక్రమంలో మనకు కొంచెం సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. వీళ్ళ ద్వారా అతిథులుగా ఎవరైతే వస్తారో వాళ్ళు కూడా కార్యక్రమాన్ని వీక్షించినప్పుడు కొందరికి సమాచారం వెళ్తుంది అనే ఒక సదుద్దేశంతో వాళ్ళైతే ఎవరినైనా అతిథులుగా ఆహ్వానించడానికి ఇష్టపడుతుంటారు. కానీ ఈసారి కార్తీక మాసము ఆఖరి రోజు కావడం వల్ల ఎవరి పూజలు, వ్రతాలు, పనులలో వాళ్ళు ఉండిపోవడం వల్ల ఎవరు రావడానికి కుదరలేదనమాట. మనమే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇంకా అన్నయ్య మనకు చెప్పింది ఏంటంటే, మీరు కానివ్వండి అమ్మా, మీకు ఇష్టం వచ్చినట్లుగా మీకు నచ్చిన ఆహార పదార్థాలు పెట్టి మీరు అక్కడ కార్యక్రమం చేయండి అన్నారనమాట. మనం నిన్ననైతే చక్కటి భోజనం ఇచ్చి కార్యక్రమం చేయడం జరిగింది. చూస్తున్న మీరందరూ కూడా ఛానల్ని కొన్ని వీడియోస్ చూడండి. ఎలాంటి అవసరార్థులకు అంటే వాళ్ళు బట్టలు బాగున్నాయా ఇలాంటి ఆలోచనలు అయితే పక్కకు పెట్టండి. ఎందుకంటే బట్టలు బాగున్న వాళ్ళ మనసులో దుఃఖం ఏముందో తెలియదు కదండి. ప్రయాణం చేస్తూ రోడ్డు మీద రైల్వే స్టేషన్ ముందు కానీ బస్ స్టాప్ ముందు కానీ మనం ఆహారం ఇస్తున్నప్పుడు వచ్చి ఆహారం అంటే విస్తరాకు పట్టుకొని భోజనం చేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా, అంటే పట్టుకొని అంటే మనం ఇస్తేనే తీసుకుంటారు, విస్తరలో భోజనం తింటున్నారు అంటే వాళ్ళు నిజమైన అవసరార్థులు అని మాత్రమే గ్రహించి మనం వాళ్లకు భోజనం ఇవ్వడం జరుగుతుందండి. ఎవరు మనకు అక్కడ బంధుమిత్రులు అంటూ ఉండరు. ఎవరు వచ్చినా కూడా మన అన్నదానంలో అయితే లైన్ కట్టి భోజనము తీసుకోవడం అనేది మన రూల్ అనమాట. అది కరెక్ట్ అయిన పద్ధత కాదా అనేది మీ కామెంట్స్లో కూడా తెలియజేయండి. ఎవరు వచ్చినా, ఆఫీసర్ లాంటి వేషధారణ ఉన్న వాళ్ళు వచ్చినా, మురికి బట్టలతో ఉన్న పేదవాళ్ళు వచ్చినా కూడా నేనైతే లైన్లోకి రావాలండి, లైన్లోకి వచ్చిన వాళ్ళకే భోజనం ఇవ్వడం జరుగుతుంది అని అయితే చెప్తుంటాను. ఈ పద్ధతి సరైందా కాదా మీరు కామెంట్స్లో తెలియజేస్తూ దంపతులను ఆశీర్వదించండి. మీ కుటుంబాలలో, మీ కుటుంబ సభ్యుల జీవితాల్లో శుభకార్యాలు ఏ ఉన్నా సందర్భం.